ఏ ఊరికన్నా పో, ఎవ్వరింటికన్నా సుట్టమైపో, కొడుకులు బిడ్డలు ఎంతమందిరా అని అడుగుతారు కానీ ఎన్ని బంగ్లాలు సంపాదించినావు, ఎన్ని కోట్లు ఎనకేసినావు అని అడుగుతారా? అందుకనే పిల్లలు లేనోళ్ళు సంతానం కోసం ఉన్న ఆస్తిని అంతా కూడా ఖర్చు పెట్టేందుకు వెనకాడరు. పిల్లలు ఉన్నోళ్ళు వాళ్ళ ఎదుగుదల కోసం ఆస్తులను కరిగిస్తారు. అంటే ఏంటంటే ఈ భూమి మీద పిల్లల కోసం తప్ప మనుషులు దేనికి ఎక్కువ తన్లాడతలేరని తెలుస్తున్నది కదా. మరి అటువంటి పిల్లగాండ్ల ఆలత ఎట్లున్నదో ఎరికేనా ఈ రోజుల్లో?
వెనకటోళ్ళు అంటారు కదా, వయసు నాడు పుట్టిన పిల్లలన్నీ ఉండాలి, వయసు నాడు సంపాదించిన ఆస్తి అన్న ఉండాలని. కానీ వయసు పోయినాక సంపాదించినా ఎవ్వలేమన్నారు. కానీ ఈడు పోయినాక పిల్లగాళ్ళను కంటే మాత్రం దేనికి పనికిరాని పంట లెక్కనే అవుతున్నదట ప్రపంచంలో. లేటు వయసులో కన్నా పిలగాళ్ళ తెలివి అప్పడాల కట్టె లెక్కనే పుటుక్కుని ఇరిగిపోతున్నదట. ఏడున్నప్పుడు కన్నా పిలగాళ్ళ కంటే మస్తు వెనకబడి ఉంటున్నారట వాళ్ళు. వయసు తల్లిదండ్రులకు పుట్టినోళ్ళు కరెంటు వైర్ లెక్కుండి ముట్టుకుంటే షాక్ కొట్టేటట్టున్నారట. కానీ అదే ముసలితనంలో కన్నా పిలగాళ్ళు కరెంట్ షాక్ కొట్టి మాడిపోయిన వాళ్ళ లెక్కనే మెదళ్ళు ఉంటున్నాయట. ఇక వాళ్ళు పెరుగుతున్న కొద్దీ అయ్యవ్వల తీరే ముసలి ముసలి పనులే ముంగటేసుకుంటున్నారట. కానీ సులుకుదనం అస్సలు చూపెడతలేరట. బ్రిటిష్ దేశం పెద్ద కాలేజోళ్ళు ప్రయోగాలు చేసి చెప్పిరిగి ముచ్చట. మరి కాదా, ఇత్తే సోంటిదుంటే మొలక గసోంటిదే వస్తుంది. ముదిరిన బెండకాయలకు పుట్టే గింజలు కూడా ముదిరిపోవా అంటే చూడూరి పరిస్థితి ఎట్లున్నదో. నెరి చిన్న పోరగాళ్ళకు పెళ్లిళ్ళు చేయొద్దంటే అసలుకే ముసలితనం వచ్చేదాకా ముద్దు మురిపం మీద జాడ మరతలేదు. చేస్తేనేమో నెరి చిన్న పిల్లగాళ్ళకే చేస్తున్నారు, చేసుకోకపోతే మొత్తానికే ముసలితనం వచ్చేదాకా పోరగాళ్ళ ముద్దు మురిపం మీద జాడే మారతలేదు దునియాల చాలా మందికి. అరే ఆడి పోరగాళ్ళంతే మొగ పోరగాళ్ళంతే, తెల్లబడ్డ ఎంటికలకు రంగేసుకొని వయసు పోరగాళ్ళ బట్టలేసుకొని బయటికి కవర్ చేసుకుంటున్నారు. కానీ లోపట ముదిరిపోయే ఈడు నాగబడతారా? సంపాదన చల్లగుండా సచ్చినాడేమన్నా ఎత్తుకపోతావా? బీరువాళ్ళ దాచిన పైసలను రోజుకొక్కసారి అన్నా చూస్తావా? అదే జిల్లర జిల్లర ఎగిరే పిలగాళ్ళు దినాం కళ్ళ ముంగటాడితే ఎంత సలవగుంటది గుండెకు. మీ కొడుకు దోస్తు గాని తాతకు నువ్వు దోస్తు అయితే ఎట్లుంటుందో ఆలోచన చేసుకోరు అని అంటున్నారు. ఈడు పోయినాక పిల్లను పిలగాళ్ళని ఇచ్చేటోళ్ళు లేక తల్లడిల్లుతున్న ఆడోళ్ళు.